वजह की पत्ता वजह की सं కన్ను పెడితే పండగసేపు గల పైన ముద్దు పెడితే పండగ అంసా గల పైన మనసు పెడితే పండగ హిమంత్రమేషావు హేమంత్రమేషావు హిమంత్రమేషాబు చిన్నదాన నువ్వు నన్ను దోచకు నా విర్రదానామేషావు చిన్నదాన నువ్వు నన్ను దోచకు నా పడుతుంటే పంత చేరావు పొదరింత నన్ను దోచి పందిళ్లు వేశావు పందిళ్లలో నాకు పరదాలు వేసావు ఏ మందు చల్లవే ఏ మందు చల్లవే